Hi friends, welcome to YouTube channel. ఇప్పటికిప్పుడే కేంద్రం నుంచి రైతులకు ఊహించని శుభవార్త వచ్చింది. రైతుల ఖాతాలో పిఎం కిసాన్ పథకానికి సంబంధించి 19వ విడత డబ్బులు విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం డేట్ అనేది ఫిక్స్ చేస్తూ అప్డేట్ అయితే ఇచ్చింది. ఈసారి పిఎం కిసాన్ యొక్క పథకానికి సంబంధించి దాదాపు 2 లక్షల అనర్హులను గుర్తించి వారికి ఈ పథకం నుంచి తొలగించడం జరుగుతుంది. ఈ లిస్టులో మీ పేరు ఉందో లేదో ఈ వీడియోలో వెళ్ళి క్లియర్గా క్లారిటీగా తెలుసుకుందాం. ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకో. ఇక వివరాలేకెళ్తే మన యొక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా రైతుల కోసం అనేక రకాల పథకాలు అయితే తీసుకువచ్చారు. అందులో చాలా ముఖ్యంగా తీసుకొచ్చిన పథకమే పిఎం కిసాన్ పథకం. ఈ పథకం కింద అర్హుల్ని గుర్తించి కేంద్ర ప్రభుత్వం ఒక్కొక్కరికి ఒక సంవత్సరంలో 6,000 రూపాయల చొప్పున నేరుగా విడుదల చేయడం జరుగుతుంది. ఈ 6,000 రూపాయలు ఒకేసారి 3 విడతల్లో ఒక్కొక్కరికి విడత 2,000 రూపాయల చొప్పున విడుదల చేస్తారు. అయితే పిఎం కిసాన్ పథకానికి సంబంధించి 19వ విడత కేంద్ర ప్రభుత్వం ఊహించని శుభవార్త అయితే చెప్పింది. గడిచినటువంటి 2019 సంవత్సరంలో ఈ యొక్క పథకాన్ని తీసుకువచ్చారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే 6,000 రూపాయలు అయితే దీనిని పెంచాలని చెప్పేసి రైతుల సంఘాలు, రాజకీయ నేతలు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని విజ్ఞప్తి చేస్తూ ఈ నేపథ్యంలోనే రైతుల పెట్టుబడి సహాయాన్ని పెంచే ఆలోచన ఉన్నట్టుగా ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ఊహించని శుభవార్త అయితే ప్రకటించింది.
ఇస్తున్నారు.
మనకు మోడీ
3.0
సందర్భంగా మనకైతే ఈ యొక్క కిసాన్ సంపాదనని మరొకసారి మనకు డబ్బులు అయితే రెట్టింపు చేస్తున్నట్లు అయితే అప్డేట్ అయితే ఎంతకి పెంచుతారు ఏంటి అని చూసుకున్నట్లయితే కొంతమంది వచ్చేసి మన యొక్క కింద ప్రభుత్వం 8,000 రూపాయలు పెంచుతుంది అంటున్నారు.
వస్తున్నాయి.
మరి కొంతమంది వచ్చేసి 12,000 రూపాయలు పెంచుతుంది అని చెప్తున్నారు. కానీ మన యొక్క కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి మనకు ఏం చెప్తున్నారంటే పిఎం కిసాన్ పథకాన్ని సంబంధించి ఇక నుంచి 4 విడతలు అందిస్తామని అంటున్నారు. ఇక నాలుగో విడత అంటే ఒక్కొక్కరికి విడత 2,000 రూపాయలు చొప్పున 8,000 రూపాయలు అంటే దీన్ని బట్టి క్లారిటీగా చూసుకున్నట్లయితే 8,000 రూపాయలు పిఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు ఇవ్వబోతున్నట్లు అర్థమవుతుంది. మొత్తంగా ఈ యొక్క పెట్టినటువంటి అమౌంట్ వచ్చేసి మనకు జనవరి 1వ తారీఖు నుంచి అయితే అమల్లోకి వస్తుందన్నమాట. ఈ ఏడాది మాత్రం 6,000 రూపాయల చొప్పున డబ్బులు వేస్తారు. అందుకనే మనకు పిఎం కిసాన్ పథకాన్ని సంబంధించి 19వ విడత 20వ విడత దగ్గర పడబోతున్నాయి. అందుకని వేగంగానే ఏ సంవత్సరం అంటే 2024వ సంవత్సరం ఈ నెల చివరి భాగాన్ని బట్టి ఈ సంవత్సరం చివరి నెల కాబట్టి డిసెంబర్ నెల కాబట్టి ఈ డిసెంబర్ నెలలోనే రాష్ట్ర వ్యాప్తంగా మనకు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 10 కోట్ల మంది రైతుల ఖాతాలో పిఎం కిసాన్ పథకానికి సంబంధించి 19వ విడత డబ్బులైతే విడుదల చేయబోతున్నారైతే, ఎవరికి ఈ డబ్బులంటే చాలామంది ఈకేవైసీ పెండింగ్ అనేది పెట్టుకుంటున్నారు. ఎవరైతే ఇప్పటి వరకు ఈకేవైసీ చేయించుకోకుండా అలాగే అకౌంట్ని మెయింటెనెన్స్ చేస్తున్నారో, ఈ యొక్క పథకాన్ని సంబంధించి మీ ఈకేవైసీ అంటే మీ ఆధార్ కార్డు బ్యాంక్ అకౌంట్ లింక్ చేసుకోవడమే ఈకేవైసీ పూర్తి చేసుకోవడం అన్నమాట. పథకానికి లింక్ చేసుకోకుండా ఆధార్ కార్డును ఎవరైతే ఓపెన్గా ఉంచుతున్నారో వాళ్ళైతే గనక డూప్లికేట్ లేదా తీసివేసి వాళ్ళను అనర్హులుగా మన యొక్క కేంద్ర ప్రభుత్వం గుర్తించి వాళ్ళను తొలగిస్తున్నారు. చాలాసార్లు కేంద్ర ప్రభుత్వం వాళ్ళు చెప్పారు, ఈ కేవైసీ అనేది చేయించుకోండి, చాలామందికి డబ్బు పడట్లేదు, ఖచ్చితంగా మీరు చేయించుకోమని చెప్పారు. ఇప్పటికే 2 లక్షల మంది పైగా రైతులైతే ఈ కేవైసీ ప్రాబ్లంతో ఇంకా చేయించుకోకుండా అలాగే వదిలేస్తున్నారు. గతం ప్రభుత్వం కాలంలో చాలామంది రైతులు ఏం చేశారంటే భూమి లేకపోయినప్పటికీ డూప్లికేట్ పత్రాలు అనేది పెట్టేసి భూమి ఉన్నట్లుగా సృష్టించి డబ్బులు అనేది తీసుకున్నారు. కానీ ఇప్పుడు ఖచ్చితంగా మనకు ఆధార్ కార్డ్ లింక్ అనేది చేసుకుంటున్నామని అనుకోండి, మనకు అర్హులు ఎవరో తెలిసిపోతుంది. ఒక మనిషికి ఒక ఆధార్ కార్డు ఉంటుంది, కానీ ఒక మనిషికి రెండు పేర్లు కూడా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. ఒక పేరు మీద ఒక పాస్బుక్ చూపించి ఇంకో పేరు మీద ఇంకో పాస్బుక్ చూపించి డూప్లికేట్గా అయితే డబ్బులు తీసుకుంటున్నారని గతంలో చాలామంది భావించి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే పిఎం కిసాన్ పథకాన్ని అయితే మోసం చేశారని చెప్పేసి ప్రభుత్వంలో అయితే ఆరోపిస్తూ పీకి వేసే విధానాన్ని తీసుకువచ్చింది. ఎవరికైతే ఎప్పటికీ ఈ కేవైసీ ప్రాబ్లం ఉంటుందో ఇప్పటి వరకు డబ్బులు పడకుండా వాళ్ళకు చేసుకున్నట్లయితే మీకు 19వ విడత డబ్బులు కూడా మీ అకౌంట్లో పడతాయి అన్నమాట. 19వ విడత డబ్బులు వచ్చేసి డిసెంబర్ నెలలో క్రిస్మస్ కానుకగా వేసే అవకాశం స్పష్టంగా కనిపిస్తుందని దీనికి సంబంధించి అర్హుల లిస్ట్ అనేది విడుదల చేస్తారు. ఇప్పటికీ ఈ యొక్క అర్హుల లిస్టులో మీ పేరు ఉంటేనే మీ పిఎం కిసాన్కి సంబంధించి ఈ 19వ విడత డబ్బులు అయితే వస్తాయి. ఒకవేళ మీ పేరు గనక లేకపోతే మీకు ఖచ్చితంగా ఒక్క రూపాయి కూడా రాదు. ఇది పిఎం కిసాన్ సంబంధించి కొత్త అప్డేట్. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.